Hello everyone, good evening to all. Welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. అప్పుడప్పుడు మేము అప్లోడ్ చేసే మా లైఫ్ స్టైల్ వ్లాగ్స్, మా మెమోరీస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తూ ఉంటాయి. సో మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడైతే అమృత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పటాకీ బాక్స్ అయితే వచ్చింది కదా, అన్బాక్సింగ్ చేసి వాళ్ళ ఎంత ఎంజాయ్ ఫీల్ అయ్యారు అన్నదైతే షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ పార్ట్ వన్లో ఆల్మోస్ట్ క్లియర్ చేశాను. So rest of the clips miss అయినవి మాత్రమే పార్ట్ వన్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇంత పెద్ద పటాకీ బాక్స్ని అన్బాక్సింగ్ చేయగానే మిల్కీకి ఏం మాట్లాడాలో తెలియక జస్ట్ యాక్టింగ్ చేస్తూ మైమర్చిపోతుంది. సో అలా అనమాట. సో నేను అక్కడికి వెళ్ళాను కదా అని చెప్పేసి వీడియో షూట్ చేసేసారు. బట్ నాకు చాలా బాగా నా పిల్లల ఎంజాయ్మెంట్ని నేను యాక్సెప్ట్ చేయకపోతే ఎలా చెప్పండి. అందుకోసం వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకోలేక మీకు కూడా I mean over share చేసుకొని అది మీకు కూడా చెప్పేస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా పటాకులు అన్బాక్సింగ్ చేయగానే కిడ్స్ ఇద్దరు బయటికి వెళ్ళి సో ఆల్మోస్ట్ పటాకులు పేలుస్తూ ఉన్నారు. సో ఈవినింగ్ దాకా పేల్చారు, almost two to three hours దాకా బాగా పేల్చారని చెప్పింది. ఇంకా ఈవినింగ్ పటాకులు కొట్టడం స్టాప్ చేసేసి ఇంకా నైట్ డ్రెస్లో లేట్ నైట్ అయింది కదా అని చెప్పేసి నైట్ డ్రెస్లోనే ఫ్రెష్ అప్ అయిపోయి అలా కట్టుకున్న పూలన్నీ జుట్టుకు అలా పెట్టేసుకొని ఇలా వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇది వచ్చేసి థర్స్డే ఈవినింగ్ అనమాట, దీపావళి రోజు. సో వీళ్ళు వెళ్ళిన ఈ టెంపుల్కి ఎంట్రన్స్ నుంచినే వీడియో షూట్ చేసినా కూడా అమ్మవారి పేరు అయితే నాకు ఎక్కడ ఫైండ్ అవుట్ కాలేదు. ఈ వీడియోలో ఒక చోట చూపిస్తాను బ్యాక్గ్రౌండ్లో, అది మీరు ఫైండ్ అవుట్ చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అమ్మవారి పేరైతే కామెంట్ చేయండి. స్టిల్ నాకు అర్థం అవట్లేదు ఈ అమ్మవారి పేరేంటి అని. సో మీకు ఇక్కడ ఏదన్నా అనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా సో ఆ అమ్మవారి పేరునైతే కామెంట్ చేయండి, మీరు బ్యాక్గ్రౌండ్లో ఎక్కడన్నా ఫైండ్ అవుట్ చేసింటే. ఇంకా కిడ్స్ ఇద్దరు పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తూ గుడికి అయితే దర్శనం చేసుకొని వచ్చేసారు. వచ్చే అందవేళ నేను కూడా వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాను, అంటే వస్తానని చెప్పేసి. ఇక్కడ మిల్కీతో కొంచెం సరదాగా మాట్లాడదాం.
వచ్చినాక వీడియో పెట్టినా పెట్టమని చెప్తే కదా ఎక్కడ పెట్టినావు, అందుకే నేనే వచ్చేస్తున్నాను నీకాడికి.
ఎందుకంటే నువ్వు వాడు ఫోన్ తీయలేదు మామకి, అందుకే మేము తీయలేదు.
ఇక్కడ ఈడ అక్క ఫోన్ లో తీయాల్సింటు, ఆ ఫోన్ ఎత్తుకోరావాల్సింటు. నేనేమన్నా వద్దంటే నా బ్యాగ్ లోకి వేసుకొని తెచ్చింటేమి. Hi hi
Hi hello friends.
Milky's Mazaa
hi. ఏ నేను మాడు హాయ్ మాడు హాయ్.
అలా బ్యాచ్ అందరూ ఒక తొట్టి గ్యాంగ్ అనే చెప్పచ్చు కూడా. సో ఇలా అందరూ కలిసి Thursday almost nine thirty ten దాకా బాగా ఎంజాయ్ చేసి పటాకీలు కాల్చామంటే నమ్మండి, ఇంత ఎంజాయ్మెంట్ I think లైఫ్లో మళ్ళీ రాదు, కుదరదు అనుకుంటా మేట్ బి. సో ఇంకా అప్పుడు వచ్చేసి చేసుకొని తిని పడుకునే లోపల ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఇది ఇక్కడ non-veg ముక్కలు కనపడుతున్నాయి ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇది వచ్చేసి Friday almost eleven thirty twelve ఓ క్లాక్కి నాకు కావాల్సిన రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చేసి పెట్టేసింది. ఏంటేంటంటే masala rice, chicken curry, fish fry, అలాగే రైతా, వైట్ రైస్, బాగా డైజెషన్ అవ్వడానికి ఆనియన్, కుకుంబరు, అలాగే మిరియాల రసం. ఇన్ని చేసినప్పుడు సో బేసికలీ పండగ ఫ్రైడే, పండగ కంటే ఫ్రైడే నేను అస్సలు నాన్ వెజ్ ముట్టను. కానీ వాళ్ళు వాళ్ళ సాంప్రదాయబద్ధంగా థర్స్డేని ఫెస్టివల్ చేసి సో ఫ్రైడేని నాన్ వెజ్ చేసుకున్నారు. ఇంక అందులోనూ ఆఫీస్ బిజీ అవడం వల్ల సో నేను ఎంత తినకూడదు అని ఆగుతున్న ఫిష్ ఫ్రై చూశాక ముక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టు లాగిచ్చేసానంటే నమ్మండి. యాక్చువల్లీ అమృత వాళ్ళ ఇంటి దగ్గర కొట్టి మిగిలినవన్నీ థర్స్డే రిటర్న్ వచ్చేటప్పుడు, I mean Friday return వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేసారనమాట. ఇక్కడ ఫ్రైడే ఈవినింగ్ ఆల్రెడీ ఆ అబ్బాయిలందరూ పక్కింటి అబ్బాయిలు కొడుతూ ఉంటే మేము కూడా పటాకులు కొడతామని చెప్పేసి వెళ్ళారు ఇద్దరు కిందికి. బట్ చాలా భయపడుతున్నారనమాట, అమ్మ నువ్వు కూడా రా అని చెప్పేసి. సో వెళ్ళి వీడియోతో పాటు వాళ్ళు పటాకులు కొట్టడం ఎలా ఉంటుందా అని చూస్తున్నాను. అప్ టు Milky క్యూటీ ఇద్దరు కొట్టక ముందు క్యూటీ ఒక్కతే పటాకీలు పేల్చేటప్పుడు చాలా ధైర్యంగా చూడండి ఎంత డేర్గా పేల్చిందనమాట. చూడ్డానికి ఎక్కువ మాట్లాడదు, చాలా సెన్సిటివ్గా సాఫ్ట్గా ఉంటుంది, బట్ ధైర్యం చాలా. మిల్కీ అయితే కొత్త పాత అనేది ఏం లేకుండా అందరి చోట చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటుంది మాట్లాడేటప్పుడు. కానీ ఇక్కడ పటాకీలు కాడ ఒక్కరు ఏదన్నా అన్నప్పుడు చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా పటాకీలు పేల్చడానికి సంగతానికి సంగతికి వస్తే మిల్కీ భయంతో క్యూటీ పేల్చడం కూడా ఆపేసేలాగా చేస్తూ ఉంది. ఒక్కతే ఉన్నప్పుడు చాలా ధైర్యంగా పేల్చింది. ఇద్దరు తోడుండి అక్క నేను నాకు కూడా కాల్చి చూపించవే అంటుంటే అది పటాకి పేల్చేటప్పుడు అంటివ్వడానికి ముందే అక్క అక్క అంటుకుంది అని చెప్పేసి పల్లాపల్లు పరిగెత్తుతున్నారు, మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఒక్క రెడ్ కలర్ ఆ పటాకీని ఆల్మోస్ట్ ఒక్క పటాకీని వెలిగించే లోపల ఒక త్రీ ఫోర్ రౌండ్స్ పరిగెత్తుతూ ఉన్నారనమాట. వాళ్ళు సరదాగా చేస్తున్న పనికి నాకు చాలా ఫన్నీగా అనిపించింది. అంటే ఎంత డేర్గా ఉన్నా ప్రాణం మీద ఎంత ఆశ ఉంటుంది, ఎంత భయపడుతూ ఉన్నారు, ఇంత చిన్న వయసులోనే భయంతో కూడిన ఎంజాయ్మెంట్ అని అన్ అనాలనిపించింది నాకు. ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కానీ చాలా భయంగా ఉంది. ఒకరికి భయం లేదు, ఇంకొకరికి భయం ఎక్కువ. సో అలా ఇద్దరూ కాంబినేషన్ ఎంత చక్కగా ఉంది. ఒకరు ధైర్యం నింపుకుంటూ ఇంకొకరికి పటాకీలు పేల్చడం నేర్పిస్తూ ఉన్న ఈ అక్క చెల్లెల బాండింగ్కి ఒక లైక్, మీ బెస్ట్ ఫీలింగ్ స్టేట్మెంట్స్ని ఒక కామెంట్ లాగా తెలపండి. సో ఇంకా అలా పిల్లలతో అమృత వాళ్ళ ఇంట్లో ఆఫీస్లో సరదాగా గడిపేసిన మా దీపావళి ఫెస్టివల్ పార్ట్ టూ కూడా ముగిసిపోయింది. సో ఇలా దీపాలు కూడా వెలిగిస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ జస్ట్ అలా షార్ట్. సో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇలా. సో మా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. సో అలాగే ఎలా ఉంది మా పిల్లల కాంబినేషన్ పటాకీల సందడి అన్నదైతే కామెంట్ చేయండి. So thank you for watching. Keep watching Milky's Mazaa. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Happy Deepavali.